సినిమా మీద హైప్ రావడానికి జస్ట్ ఒక్కటంటే ఒక్క మాట చాలు. అలాంటి మాటలు అధికారికంగా వచ్చినా లీక్ అయినా కిక్ ఇంకో రకంగా ఉంటుంది. ఇప్పుడు అలాంటి కిక్ ని టేస్ట్ చేస్తున్నారు ఐకాన్ స్టార్ ఫ్యాన్స్. అసలు తగ్గేదలే అనే పదానికి పేటెంట్ హక్కు తీసుకుందామని అభిమాన స్టార్ కి రిక్వెస్ట్లు పెడుతున్నారు. వరుసగా వెయ్యి కోట్ల సినిమాలు చేయడం అంటే మాటలా మరి, అందుకే ఆ జోరు.
స్టైలిష్ హీరో ఇప్పుడున్న జోరు చూస్తుంటే అసలు తగ్గడం గురించి ఎవరైనా ఎందుకు ఊహిస్తారు చెప్పండి. అసలే పుష్ప మూవీతో నేషనల్ లెవెల్ అప్రిసియేషన్ అందుకున్నారు బన్నీ. ఇప్పుడు పుష్ప టూ బిజినెస్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. వెయ్యి కోట్ల మార్కు సునాయాసంగా దాటేస్తారంటూ పొరుగువారే హ్యాపీగా స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. అలాంటిది పుష్ప టూ తర్వాత బండి ఆగుతుందా చెప్పండి? రై రైమంటూ టాప్ గేర్లో స్పీడ్ అందుకోదు. ఆ స్పీడ్ని అందుకోవడానికి ప్రీ ప్రొడక్షన్ వర్క్కి దాదాపు ఏడాదిన్నర టైం కావాలని అడిగారట త్రివిక్రమ్. అసలే హ్యాట్రిక్ సక్సెస్ ఉన్న కాంబో కాబట్టి ఈసారి రంగంలోకి దిగితే రంగేళి అదిరిపోవాలన్నది గురూజీ టార్గెట్. అద్భుతమైన కథకు ఫ్యాంటసీని మిక్స్ చేసి స్క్రిప్ట్ రెడీ చేస్తున్నారట త్రివిక్రమ్. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏడాదిన్నర ప్రీ ప్రొడక్షన్ అంటే సినిమా స్టార్ట్ కావడానికి ఎట్లా లేదన్నా రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ అవుతుందన్నది గ్యారంటీ. అప్పుడే ప్రారంభిస్తారా లేకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఫ్రెష్గా మొదలు పెడతారా అంటూ లెక్కలేసుకుంటున్నారు అభిమానులు.